ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే చేప తలకాయ పులుసు పెడుతున్నానండి. అయితే ఒక ఆనియన్, ఒక టమాటా, కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక తలకాయ కదని ఒక చిన్న సట్టు పెట్టుకొని ఆయిల్ పోసేసుకున్నాను ఫ్రెండ్స్. గ్యాస్ అంటించేసుకొని ఆయిల్ హీట్ అవుతుంది అనమాట. చిన్న చట్టు పెట్టాను అనుకోవద్దు ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేద్దాం. చిన్న చట్లో కమ్మటి కూర అని చెప్పేసి చిన్న ముక్కలే కదా అని చెప్పి చిన్న చట్టు పెట్టుకున్నాను. తర్వాత చేప ముక్కలు అయితే నేను ఇలా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, తర్వాత వచ్చేసేసి ఫ్రెష్ మసాలా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇవి ఎగుతున్నాయి అనమాట. చూడండి, ఇట్లా మగ్గుతున్నాయి. మగ్గిన తర్వాత దీంట్లో టమాటాలు కూడా వేసేసేసాను. దాంట్లో అల్లం వెల్లుల్లి పసుపు కూడా కొంచెం కొంచెం వేసాను అనమాట. ముక్కలు పెట్టానని చెప్పేసి తక్కువ తక్కువ. ఇలా బాగా మగ్గిన తర్వాత పక్కన పెట్టుకున్నాయన్ని అందులో వేసేసి కలుపుకోవాలండి. ఇంకేం వేయలేదనమాట నేను. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, అందుకని దాంట్లో నేను ఏం వేయలేదు. ఇంకా ఒక పులుసు కప్పునిచ్చి చూడండి, ఇట్లా మగ్గుతున్నాయి. కలుపుతున్నాను, చితికిపోతుంది అనుకోవద్దు. పచ్చిగా ఉండేటప్పుడు కలిపితే ఏం కాదండి. తలకాయ కాబట్టి ఏం కాదు. పులుసు అయితే పోసేసి కలుపుకున్నాను. ఇట్లా ముక్కలు బాగా ఇట్లా మునిగేటట్టు పెట్టుకొని బాగా ఇట్లా ఉడకాలన్నమాట. తర్వాత నేనైతే మామిడి ముక్కల పేస్ట్ ఉంటే అది వేసాను, పచ్చి మామిడి ముక్కల పేస్ట్. దగ్గరికి వచ్చిన కొత్తిమీర అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. అంతే, చేప తలకాయ పులుసు రెడీ. Thank you friends.